Welcome to our channel. ఈ రోజున తోటకూర పప్పు వండుతున్నాను. తోటకూర ముందుగా కడిగిన తర్వాత కట్ చేస్తాను నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే దానిలో ఉన్న కలర్ గ్రీన్ కలర్ పోతుందని అలా చేయను. తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. దాంతోపాటుగా ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుని పప్పులు మూడు రకాలు కలిపి వేపుతున్నానండి. ఓ పెద్ద గరిటెడు కందిపప్పు, ఒక పెద్ద గరిటెడు ఎర్ర కందిపప్పు, దాంట్లో హాఫ్ గరిటెడు పెసరపప్పు. ఇలా వేస్తే పప్పు ఎప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. లైట్గా వేపి దాన్ని ఒకసారి వాటర్ పోసి కడిగేసేయాలి. కడిగిన తర్వాత దాంట్లో వాటర్ పోసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, తోటకూర పెట్టేసేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత తీసేసి యాజ్ it is ఎప్పుడులాగానే ఉప్పు, కారం, పసుపు వేసుకుని చింతపండు బదులు పప్పు చల్లారాక నిమ్మకాయ పిండుకుంటే 2 బద్దలు చాలా బాగుంటుంది. అంటే ఒక కాయ అనమాట. ఇలా తాలింపు పెట్టుకోవాలి. అయినా శుక్రవారం శనివారాలు వస్తే చాలామంది పప్పు తింటారు కదండి, ఇది తింటాం బెటరే. కానీ మాంసంలో కన్నా, ఏట మాంసాలు వాటిల్లో కన్నా ఎక్కువ మాంసకృతులు దీంట్లో ఉంటాయి పప్పులో. దానికి మనం ఆకుకూర కూడా జోడిస్తే అసలు చాలా బాగుంటుంది. ఆకుకూర కూడా హెల్తీయో, అలాగే కూడా మనకి చాలా నీరసంగా ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకుకూర పప్పు తినడం వల్ల చాలా మంచిగా హెల్త్ బాగుంటుంది, బలము వస్తుంది. చిన్నపిల్లలకి ఇలా పెడితే ఎంతో హెల్తీగా ఉంటారు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్లాలు చేసుకోండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వడియాలు అవి వేపేసేసి ఇంకా భోజనాలు అవి పెట్టేయడమే. చాలా బాగా కుదిరింది పప్పు, టేస్ట్ కూడా చాలా బాగుంది. నిమ్మకాయ వేసాను. మీరు కూడా నిమ్మకాయ.